ఈరోజు జిల్లా గిరిజన సేవా సంఘం మిట్టుగడ్డలో ఉన్నటువంటి పత్తునాయక్ గారి భవన్లో మరి జిల్లా గిరిజన ఉద్యోగుల సంఘం నూతనంగా ఎన్నిక కాబడ్డది కాబట్టి మరి ఈ సంఘానికి ఉద్యోగ సంఘ అధ్యక్షుడిగా పి గంగారాం అని నేను ఎన్నిక కావడం జరిగింది. అలాగే ఈరోజు ప్రధాన కార్యదర్శిగా సుభాష్ రాథోడ్ గారు ఎన్నిక కాబడ్డం జరిగింది. దాంతోపాటుగా నా కార్యవర్గం మొత్తం కూడా ఈరోజు నూతనంగా ఏర్పడ్డది. ఇందులో ఉన్నటువంటి కొన్ని మార్పులు చేర్పులు చేసుకుని ఈరోజు మరి జిల్లా గిరిజన ఉద్యోగ సంఘం పూర్తిగా మరి రాబోయే రోజుల్లో మరి పనిచేస్తూ ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి జిల్లా గిరిజన సేవా సంఘం అధ్యక్షులు శ్రీ డి రాజునాయక్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి యాదగిరి గారు, అలాగే మా గౌరవ అధ్యక్షులు వి దేవజనాయక్ గారు, మరి మా ముఖ్య సలహాదారులు పెద్దలు అంతిరామ్ సారు, అలాగే బాలు మహేందర్ గారు, మరి ఇక్కడికి విచ్చేసినట్టు అందరికీ పేరు పేరున మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీరందరూ కూడా నన్ను యునానిమస్గా ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు మరొక్కసారిగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నా పేరు సుభాష్ రాథోడ్. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. నేను ఇంతకుముందు కూడా ఈ సేవ ఉద్యోగ సంఘాల్లో పనిచేసిన పనిచేసి ఉన్నాను. ఇక్కడ మార్పులు చేర్పుల వల్ల మేము మాకు మా టీం మాకు ఎన్నిక చేయడం జరిగింది. దీనికి పూర్తి స్థాయిగా నా శాయశక్తితో నేను పనిచేస్తాను. అలాగే నాకు మీద ఉంచిన ఈ బాధ్యతని పూర్తిగా నేను నెరవేరుస్తానని చెప్పి నా యొక్క మనవి.
మహబూబ్నగర్ జిల్లా గిరిజన ఉద్యోగ సంఘం ఎన్నికలు జిల్లా గిరిజన భవన్లో నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో అధ్యక్షులుగా గంగారాం నాయక్ గారు, ప్రధాన కార్యదర్శిగా ఆర్ సుభాష్ రాథోడ్ గారు, అలాగే ఇంకా ఇతరత్ర కార్యవర్గ సభ్యులు ఉపాధ్యక్షులుగా ఎన్నిక కావడం జరిగింది. వాళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ సంఘము గత ముప్పై సంవత్సరాలుగా కేవలము ఉద్యోగస్తుల, గిరిజన ఉద్యోగస్తుల సమస్యలపై పోరాడుతూ, వాళ్ళ హక్కుల కొరకు పోరాడుతూ, వాళ్ళ హక్కుల్ని సాధించుకోవడానికి ఇది నిరంతరం కృషి చేస్తూ ఉన్నది. దీనికి చాలా చరిత్ర ఉంది, ఒక గొప్ప మంచి పేరుంది. ఈ సంఘాన్ని వీరి నాయకత్వంలో ముందుకు తీసుకుపోయి దీన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా వరి విరజిల్లే విధంగా వీళ్ళు కృషి చేస్తారని నేను వాళ్ళకు తెలుపుకుంటూ, మరి సమాజంలో ముఖ్యంగా గిరిజనులు, గిరిజన మహిళలు, ఉద్యోగస్తులు వీళ్ళంతా కూడా అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక సంఘం అంటూ అవసరము. ప్రతి జాతికి, ప్రతి సమాజానికి, ప్రతి వర్గానికి ఒక సంఘం అవసరము. ఆ సంఘం బలోపేతం కావడానికి మా యొక్క గిరిజన ఉద్యోగులు మరియు సేవా సంఘం అందరం కలిసి కూడా దీన్ని బాగా పటిష్టంగా కృషి చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఒక గిరిజన భవన్ నిర్మాణం కావచ్చు, గిరిజన అది మన అయ్యప్ప కొండలో ఒక మంచి బిల్డింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అహర్నిశలు కూడా మేము వీళ్ళ కొరకు పాటుపడుతున్నాము. మా జాతిని, మా జాతి యొక్క ఔన్నత్యాన్ని చాటడానికి, జాతికి కావాల్సిన హక్కుల్ని సాధించుకోవడానికి ఈనాడు ఈ సమాజం కృషి చేస్తుంది, ఈ ఉద్యోగ సంఘం కృషి చేస్తుంది. దీన్ని అందరూ కూడా గ్రహించాలి. ఈ ఉద్యోగ సంఘానికి మరి అందరూ కూడా సహకారం అందించాలని చెప్పేసి నేను విన్నవించుకుంటున్నా. ఎందుకంటే అందరి ఐకమత్యం లేకపోతే రాబోయే రోజుల్లో ఎలాంటి హక్కులు కూడా మనం సాధించుకోలేని పరిస్థితి ఉంటుంది. ఇవాళ ఏ గవర్నమెంట్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, మరి సంఘాలు బలోపేతం కావాలి, ఐకమత్యంగా ఉండాలి. ఆ ఐకమత్యం కొరకు అందరం కృషి అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా గిరిజన సేవా సంఘం నాయకులైతే తప్పకుండా ఈ యొక్క సంఘాన్ని మరి సపోర్ట్ చేసి దీనికి ఒక మంచి రూపం తెచ్చే విధంగా వాళ్ళు కూడా సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ, ముఖ్యంగా మా రాజు నాయక్ గారు, అట్లాగే యాదగిరి నాయక్ గారు వీరు నిరంతరంగా వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ సపోర్ట్ భవిష్యత్తులో ఉండాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. వారి యొక్క ఆధ్వర్యంలో ఇంత పటిష్టంగా ఈ యొక్క స్థానాన్ని ఆక్రమించింది ఈ సంఘము. దీన్ని ముందుకు తీసుకునే విధంగా అందరం కృషి చేస్తామని మేము మీ మీ యొక్క పత్రిక ద్వారా మేము తెలుపుకుంటూ మరి మరొక్కసారి మా యొక్క గిరిజన ఉద్యోగ సంఘానికి శుభాకాంక్షలు తెలుసుకుంటూ.